ఆయన పని మనం చేయాలన్నా వద్దా? చేయాలన్నా వద్దా? చెయ్యాలి. రాత్రి అయినా పగలైనా ఓ పాట రాసుకున్నా, తుప్పు పట్టి పోవటం కన్నా ఆయన పరిచర్యలో మనము అరిగిపోవాలి, కరిగిపోవాలి. ఏం చేయాలి? అరిగిపోవాలి, కరిగిపోవాలి. చాలామంది ఈ రోజులల్లా చాలామంది దైవసేవకులు తుప్పు పట్టిపోతుర్రు. కానీ మనకిచ్చిన దైవసేవకుడు అసంటి అసంటి దైవసేవకుడు కాదు. ఆయన నిద్రపోడు, మన నిద్రపోనాడు. ఏదో ఒక పని, ఏదో మీటింగ్ అన్నా, ఏదో కూడికన్నా, ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి దేవుని పని. మనం తుప్పు పట్టిపోవద్దు. ఏ వస్తువైనా వాడకపోతే ఏమవుతుంది? తుప్పు పడుతుంది. ఒక కొత్త సైకిల్ కొని రెండు సంవత్సరాల దాకా తొక్కకపోతే ఏమవుతుంది? తుప్పు పడుతుంది. రెండు సంవ రెండు సంవత్సరాల తర్వాత తొక్కితే ఏమంటుంది? కిర్రాం కిర్రాం కిర్రాం. అదే రోజు తొక్కితే సాపుకి వెళ్ళిపోతుంది. ఉల్లిపాయలు కోసే కత్తిందనుకో, కోసినా కొద్దీ ఏమవుతుంది? కోసినా కొద్దీ. క్రైస్తవ జీవితం కూడా అంతే. చాలామంది నాకు ఇచ్చిన ఆశ అదే, నాకు ఇచ్చిన తలంతులు. పెద్ద నేను పాటకాన్ని కాదు, మాటకాన్ని కాదు, చిన్న చిన్న పాటలు పాడతా, చిన్న చిన్న మాటలు చెప్తా. అవే ఆ ఇచ్చిన చిన్న చిన్న మాటలు, చిన్న పాటలు తుప్పు పట్టిపోద్దయ్యా, నీ పరిచర్యలో నేను అరిగిపోవాలి, కరిగిపోవాలి. చాలామంది పాస్టాలు అరగరు కరగరు, కొత్త కొత్తల బగ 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 మంటారు. కొత్త కొత్తల ప్రభా ఆత్మలు పంపి అయ్యా, ఆత్మలు పంపి అయ్యా. దేవుడు కనికరించి ఒక రెండు వందల ఆత్మలు పంపిస్తాడు. పంపిస్తే ఇక మంచిగా ఏసి రూమ్లో ఏసి పిడి చేసుకొని ఏసయ్యనే మర్చిపోతాడు. దేవునికి స్తోత్రం. ఆయన పరిచర్యలో ఓ చీపురి కట్టను అడిగితేనంట, ఏ కట్ట? చీపురి కట్ట పునరుత్థానం ఉంటే, చీపురి కట్టకు జీవం ఉంటే, చీపురి కట్ట పరలోకి వెళ్ళాక సాక్ష్యం చెప్తుందంట. దానికి పునరుత్థానం ఉంటే, జీవం ఉంటే, అయ్యా నేను నన్ను కొత్తగా తెచ్చినప్పుడు ఇంత పొడుగున్నా, కానీ నన్ను రోజు ఊడిసి ఊడిసి రోజింత అరిగిపోయినా, రోజింత కరిగిపోయినా నా వంతుని నమ్మకంగా చేసి మొద్దునయ్యుడునని చీపురు కట్ట యేసు ప్రభుకి సాక్ష్యం చెప్తుందంట. నీ సాక్ష్యం ఏమైనా ఉందా? కాదంటలేను. Pamulapadu పరిచర్యలో అంద అందరు కష్టపడతారు, అందరు అరిగిపోతారు, అందరు కరిగిపోతారు, అందరు నలిగిపోతారు, నలుగుతారు. ఈ మూడు రెండు రోజుల కుడికలో నలిగిండ్రా అని అడగలేదా? వాల్ పోస్టాలు వేసిండ్రు, వంటలు చేస్తోళ్ళు, పట్టాలు వేస్తోళ్ళు, కుర్చీలు వేస్తోళ్ళు, ఎంతో నలిగిపోయిర్రు. వాస్తవం నలగాలి, ఇంకా నలగాలి. చెక్కబడితేనే చెక్కబడతావు, చెక్కబడితేనే చెక్కబడతావు, చెక్కబడపోతే చెక్కబడవు, చెక్కబడవు. దేవునికి స్తోత్రం. ఆయన పని మనం చెప్పండమ్మా, ఆయన పని మనం ఏదో పని చెయ్యాలి. పైలము కొడుక పాపము చెయ్యకురా, యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకోరా.
పైలము కొడుక పాపము చెయ్యకురా, యేసును నమ్ముకొని మంచిగా బ్రతుకోరా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకోరా. హే ఉడుకు రక్తము ఉరకల పడుతుంది, పాపము చేయమని ఒత్తిడి చేస్తుంది. హే ఉడుకు రక్తము ఉరకల పడుతుంది, పాపము చేయమని ఒత్తిడి చేస్తుంది. హే పాపం అన్నది పాము లాంటిది, పగ పడుతుంది ప్రాణం తీస్తుంది. హే పాపం అన్నది పాము లాంటిది, పగ పడుతుంది ప్రాణం తీస్తుంది. హే పైలము కొడుక పాపము చెయ్యకురా, యేసును నమ్ముకొని మంచిగా బ్రతుకురా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకురా. విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు. విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు. ఏ చూసే దేవుడే సయ్య ఉన్నాడు, తోలు తీస్తాడు జాగ్రత్త కొడుక. ఏ చూసే దేవుడే సయ్య ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకోసం గట్టిగా. ఒక ఆమె నన్ను అడిగింది, ఏం రా ఇట్లా రాసిన పాట, యేసుప్రభు దేవుడు తోళ్ళు తీస్తాడరా, క్యాసెట్ల పాట విన్నదేమో, ఏం రా గిట్ల రాసిన పాట, ఈ పాట ఇన్నోడు యేసుప్రభు గుడి కూడా రారా, నీ క్యాసెట్లు ఎవడు కొన్నారా, ఈ పాట క్యాసెట్లకి వెళ్ళి తీసేయరా, తీసేయకపోతే నీ మీద కేసు పెడతాను. బూతులు మాట్లాడింది. బైబిల్లో ఏముంది? తోళ్ళు తీస్తుంటే మీరు చర్చకు వస్తారమ్మా. యేసు ప్రభు నమ్ముకుంటే తోళ్ళు తీస్తుంటే మీరు చర్చకు వస్తారా? బైబిల్లో ఏముంది? యేసు ప్రభు దేవుడు పాపుల కోసం వచ్చిన దేవుడు, పాపులను ప్రేమించే దేవుడు, ఎంత ఘోర పాపినైనా కానీ తోళ్ళు కూడా తోళ్ళు కూడా తీస్తారా తేడా? మీ అబ్బాయో మీ అమ్మాయో నీ కొడుకో బిడ్డో చెప్తినకపోతే ఒకసారి చెప్తావు, రెండుసార్లు చెప్తావు, మూడుసార్లు చెప్తావు, పదోసారికి ఏమంటావు? అబ్బాయి నీ తోళ్ళు మాట్లాడరే, అమ్మాయి నీ తోళ్ళు. మన పిల్లలు చెప్తినకపోతేనే మనం తోళ్ళు తీస్తుంటాం. ఆమెకి ఏం చెప్పాలో నాకు అర్థం కాలే. అమ్మా ఈ పాట నీకోసం రాసిన పాట కాదు, నా కోసం నేను రాసుకున్నా. మాది పల్లెటూరు, రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర రేవన్నపల్లి అనే ఊరు. మా తల్లిదండ్రులు మమ్మల్ని పాలేరుకుంచేవాళ్ళు, జీతానికి గాసానికి ఉంచేవారు. ఈ బర్రెగొడ్ల కాడ వ్యవసాయం చేయనికి, ఈ పొలం దున్ననికి గాసానికి ఉంచే దొరల దగ్గర, పటేన్లు, మా ఊళ్ళో పటేన్లు అంటారు, పటేన్ల దగ్గర జీతానికి ఉంచేవాళ్ళు. ఈ జీతం ఉంచుకున్న వాళ్ళు మామూలు తిప్పలు పెట్టరు. ఒక మాటతో చెప్పాలంటే ఎట్టి చాకిరీ.
సద్దు రోజు సద్దన్నం పెడతారు, ఎట్టి చాకిరి చెప్పి తినకపోతే కొడతారు. మా కాకయ్య నేను ఒక్క దగ్గరనే గాసానుకున్నాం. ఈ దొరల పెత్తానాన్ని బట్టి, పటేన్ల పెట్టాలని బట్టి వాళ్ళ పోరు తట్టుకోలేక ఆ పటేళ్లను చంపేయాలని మా కాకయ్య నక్సలిజంకి వెళ్ళిపోయిండు. నేను కూడా మా కాకయ్య మట్టి కంజరగొట్టనికి, కోరస్ పాటలు పాడనికి, ఊర్రోళ్ళ సమాచారాలు తీసుకొచ్చి మా కాకయ్యకి చెప్పడం ఇన్ఫర్మేషన్ టీం అంటారు. అందులో మూడు టీంలు ఉంటాయి. ఇన్ఫర్మేషన్ టీం ఒకటి, ట్రైనింగ్ టీం ఒకటి, యాక్షన్ టీం ఒకటి. నేను ఇన్ఫర్మేషన్ టీంలో పనిచేసిన. ఊర్లో సమాచారాలు తీసుకుపోయి మా కాకయ్య చెప్పడం అంటే మా కాకయ్య చెప్పేవాడిని. అట్లా మా కాకయ్య మరి వెళ్తూ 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 మా కాకయ్య నాకు నక్సలిజం సిద్ధాంతం ఆకుపసరలాగా నూరిపోసిండు. వాళ్ళు చెప్పే మాటలు ఎట్లుంటాయంటే, వాళ్ళు చెప్పే మాటలకు తొంభై ఏళ్ళ ముసలాడు కూడా గోసి పెట్టుకొని చేతులున్న కర్ర తుపాకాన్ని కొర్రకాలనిపిస్తుంది. ఏటికేకం పెట్టి ఏ పుట్లు పండిస్తాయి, ఎన్నడగా మెత్తికెరగరన్నా, నేను గంజిలుగా మెత్తికెరగరన్నా, మనకు గంజిలు కూడా మెత్తకుండదారా, ఎప్పుడు బాంచం ధర బతికేనా, ఎప్పుడు కాలు మొక్త ధర బతికేనా, రే మనం ప్రేమతో దేని సాధించలేమురా, తుపాకీతో అన్ని సాధిస్తామని ఈ తుపాకీ కోవకు చెందిన సిద్ధాంతం మా కాకే నాకు ఆకుపసరలాగా నూరిపోసిండు. అప్పటికి మా అమ్మ యేసుప్రభు నమ్ముకుంది. మా అమ్మ యేసుప్రభు నమ్ముకొని నా కొడుకు నక్సలిజం పాట వదిలిపెట్టి, తుపాకీని వదిలిపెట్టి యేసుప్రభుని నమ్ముకోవాలని మా అమ్మ నా కోసం నలభై రోజులు ఉపాసం చేసింది. ఎన్ని రోజులు? నలభై రోజులు. కొంతమంది ఉపాసం ఉంటారు, ఎట్లుంటారంటే పొద్దున్న దాకా ఉపాసం ఉంటారు, రాత్రి కుమ్ముడు కుమ్ముతారు. కానీ నేను అట్లా చేయలే, మా అమ్మ మా అమ్మ అట్లా చేయలే. మీరు చేస్తే చేయొచ్చు, నేను అద్దంటలేను. నలభై రోజులు మంచినీళ్ళు, మజ్జిగ, పళ్ళరసాలు తాగలే, బత్తాయి జ్యూస్ తాగలే, సంపూర్ణంగా చేయాలి ఉపాసం. ఒక పొద్దు తిని అది మీ ఇష్టం, మీ ఓపిక. నేను నలభై రోజులు ఉపాసం చేసిన, మంచినీళ్ళు మజ్జిగ తాగకుండా చేసిన, పాలు పండ్ల రసాలు తాగొద్దు. ఇరవై ఒకటి చేసిన మంచినీళ్ళు మజ్జిగ, పద్నాలుగు చేసిన మంచినీళ్ళు మజ్జిగ, పన్నెండు చేసిన మంచినీళ్ళు మజ్జిగ. మా అమ్మ నలభై రాత్రులు నలభై పగళ్ళు మంచినీళ్ళు తాగుకుంటా ఉపాసం ఉంది, అయినా మారలే. పద్నాలుగు రోజులు ఉపాసం ఉంది, మారలే. ఇరవై ఒక్క రోజు ఉపాసం ఉంది, మారలే. పన్నెండు రోజులు ఉపాసం ఉంది, మారలే. నా దేవుడు ఎవరు? తుపాకీ దేవుడు. అప్పుడప్పుడు రెండు నెలలకోసారి, సంవత్సరానికోసారి, ఆరు నెలలకోసారి మా అమ్మ దూడబుద్ధి అయితే మధ్యరాత్రి గోడ దుంకి తలుపు కొట్టేది. తలుపు కొడితే మా అమ్మ మధ్యరాత్రి లేచి వేడి వేడి అన్నం వండి పెట్టి అన్నం తిన్నాక కాళ్ళ మీద వాడు ఏడిచేది, వద్దు కొడుకా, వద్దురా, తుపాకీ పట్టుకున్నాడు తుపాకీ దురేస్తారు కొడుకా, యేసు ప్రభు నమ్ముకోర్ర కొడుకా అని ఊకే చెప్పేది. నేనేనది ఈ ఆ మాదిగోళ్ళ దేవుడు నాకెందుకే, వాళ్ళకు బొట్టుండయి గాజులుండయి, ముండ మసినట్టుంటారు, మొగడు చచ్చినట్టుంటారు, వాళ్ళ దేవుడు నాకెందుకు, నాకు తుపాకీ. వాళ్ళ మీదనే పాటలు రాసి పాడేవాడిని. ఎట్లా పాడదంటే, బొట్టు గాజులు పెట్ట మరిసిందన్నా, వాళ్ళు బోడ బోడగా తిరిగా నేర్చిందన్నా, కథలా కథలా నడకలు నేర్చిందన్నా, అబ్బాయి ఎంతైనా లోకము మారేరే అన్నా. వాళ్ళకు బొట్టుండయి గాజులుండయి, ముండ వచ్చినట్టుంటారు, మొగడు తెచ్చినట్టుంటారు, వాళ్ళ దేవుడు నాకెందుకు, నాకు తుపాకీ మాట్లాడరే.
తుపాకీ. మా అమ్మ అనేది, వద్దు కొడుకా వద్దురా, నిన్ను అడవిలో కాల్చి చంపితే కాళ్ళకు తాడు కట్టి బస్తాల మూట కట్టి సచ్చిన కుక్కను గుంజుకొచ్చినట్టు గుంజుకొస్తారు కొడుకా, కనీసం ముఖం ముఖం కూడా చూసుకొని నీకు ఉండదురా, యేసు ప్రభుని నమ్ముకోరా అని ఊకే చెప్పేది. ఎంత చెప్పినా యేసు ప్రభుని నమ్ముకోలే. దేవుని దయ వల్ల పోలీసులకు దొరికిన దొరికిన కాబట్టే మీ ముందున్నా, దొరకకపోతే నా బొంద మీద చెట్లు మొలుచు. దేవుని కృప, నేను బ్రతికున్నానంటే ఆయన దయ, మా అమ్మ ప్రార్థన. దేవుని దయ వల్ల పోలీసు వాళ్ళకు దొరికిన, పోలీసు వాళ్ళకు దొరికితే ఒక ఆళ్ళ దొంగతనాలు చేసినోడు దొరికితే వాడు ఏమేమి దొంగతనాలు చేసినో చెప్పేదాకా కొడతారు, వదిలిపెడతారు. కానీ మమ్మల్ని అట్లా కొట్టరు. మమ్మల్ని కొట్టనీకే నలుగురు ఉంటారు, మమ్మల్ని కొట్టనీకే ఆరు నెలలు ట్రైనింగ్ ఇస్తారు. రక్తం బయటికి రావద్దు, ఎముకలు ఇరగొద్దు, పెళ్లి కొడుకుని చేస్తారు. ఏం చేస్తారు? దేనితోటి చేస్తారు అనుకున్న పెళ్లి కొడుకును లాఠీలతోటి కొట్టరు, కర్రలతోటి కొట్టరు. కర్రలతోటి కొడితే కర్రలు విరిగిపోయి దద్దులు వచ్చి రక్తం వెళ్తుందని, ఈ పంత పూరిలా పూరిపినట్టు ఉబ్బుతుందని కర్రలతోటి కొట్టరు. లారీ టైర్ ఉంటుంది కదా, లారీ టైర్ను చెప్పులు చేసే వాళ్ళ దగ్గర తీసుకెళ్తారు. తీసుకెళ్లి క్రికెట్ బ్యాట్ లాగా చేస్తారు. ఆ టైర్ తోటి చేస్తారు పెళ్లి కొడుకును. ఆ టైరు పాడుగాను అది కొడుతుంటే అది అరగది కర్రగది, ఎంత కొడితే అంత మాగుతుంటది, కొబ్బరి నూనె రుద్దినట్టు నున్నగా అవుతుంది. ఒక మాటతో చెప్పాలంటే చెరుకుని బిడ్డట్టుగా పిండుతారు. కొట్టి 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 ఒక గదిలోకి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అందుకని నలుగురు పోలీసులు, ఇక్కడొక పోలీసు ఉంటాడు, ఇక్కడొక పోలీసు ఉంటాడు, ముంగటొక పోలీసు ఉంటాడు, వెనుకొక పోలీసు సీసా పట్టుకొని ఉంటాడు, బీర్ సీసా, వెనక బీర్ సీసా పట్టుకొని ఉంటాడు ఒకటి వెనక మళ్ళరా. ఈ ఈ ఈ పక్కకున్నోడు ఈ కాలు పట్టి గుంజుతాడు, ఈ పక్కకున్నోడు ఈ కాలు పట్టి గుంజుతాడు, ఇక మధ్యలో ఉన్నాడు వెనకున్నాడు వెనక మళ్ళా బీర్ సీసా పెడతాడు. మీకు అర్థమైందా? వెనక మళ్ళా సీసా పెడతాడు, ముంగట ఉండడం భుజాల మీదకి ఎక్కుతాడు. ఈ రెండు కాళ్ళని ఇట్లా గుంజుతూ ఉంటారు. ఈ భుజ ఈ భుజాల మీదకి ఎక్కినోడు కిందికి ఒత్తుతూ ఉంటాడు. ఈ రెండు కాళ్ళని లేపుతా ఉంటాడు. ఒత్తుకుంటా ఒత్తుకుంటా చక్కగా ఉన్న కాళ్ళను భూమికి టచ్ చేస్తారు. వాళ్ళు ఒత్తుతుంటే సీస సంగతి మర్చిపోండి. ఇక వాళ్ళు ఒత్తుతుంటే భూమి మీద ఉన్న ముప్పై మూడు కోట్ల దేవతలు గుర్తుకు రావాలి. నాకు ముప్పై మూడు కోట్ల దేవతలు గుర్తుకు రాలే, కానీ అప్పుడు మా అమ్మ దేవుడు గుర్తుకొచ్చిండు. మా అమ్మ దేవుడు ఎవరో మీకు తెలుసు. మా అమ్మ చూడనీకి పోయినప్పుడు అన్నం పెట్టి మధ్యరాత్రి నిండా ముసుకేసుకొని ప్రార్థన చేసేది. ప్రార్థనకు ముందు ఊకి ఇట్లా అనేది, సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం అనేది. ఈ పోలీసు వాళ్ళు ఒత్తుతుంటే స్తోత్రం మర్చిపోయినా, నాకు సుత్తేనే గుర్తుకుంది సుత్తే. ఆ పోలీసు వాళ్ళు ఒత్తుతుంటే మత్తుకుంటున్నా సుత్తే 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 సుత్తే. ఆ పోలీసు వాళ్ళు ఇదేం సుత్తరా, ఏమయ్యా మా అమ్మ దేవుడు సుత్తే, ఇదేం దేవుడు కొత్త రకం దేవుడు, కొత్త రకం దేవుడే మా అమ్మ దేవుడు సుత్తే.
ఆ పోలీసు వాళ్ళ కడుపు చల్లగుండా, వాళ్ళు చల్లగా బతక, వాళ్ళ భార్య పిల్లలు మంచిగుండా, వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ చెప్పండి, చెప్పండి అమ్మా. మా అమ్మ నలభై రోజులు ఉపాసం ఉండి మారంటే మారినా? మాట్లాడరే వదిలిపెడతా. ఇరవై ఒక్క రోజు ఉపాసం ఉండి మారినా మారినా? పద్నాలుగు రోజులు ఉపాసం ఉండి మారంటే మారినా? ఎప్పుడు మారినా? సీసా సీసా. యేసు ప్రభు దేవుడు మర్యాదస్తుడు, మర్యాద తప్పితే మంచి అయినా కాడు. యేసు ప్రభు దగ్గరికి రానికంట డబ్బన్న పోవాలి, జబ్బన్న రావాలి. అన్ని బాగుంటే దేవుని దగ్గర రాం. మా ఇంటి ముంగట తల్లి బిడ్డలు చర్చికి వెళ్తారు. ఎల్బీ నగర్ నుంచి గోల్కొండ హెబ్రోన్ చర్చికి వెళ్తారు. తల్లి బిడ్డలు చక్కటి భక్తి పరులు. భర్తనేం పుల్లు తాగుతాడు, డ్రింకర్. తల్లి బిడ్డలు నా దగ్గరకు వచ్చి ఎన్నోసార్లు మొరపెట్టుకుర్రు, అన్నా మేమిద్దరం పరలోకంలో ఉంటే మన నాయన మా నాయన నరకానికి వెళ్తాడా అన్నా, మా నాయన కోసం ప్రార్థన చేయండి అన్నా, తాగి తాగి చచ్చిపోతట్టుండ అన్నా, మా నాయన కోసం ప్రార్థన చేయండి అని మా ఇంటికి వచ్చి మొరపెట్టుకునేది. నేను కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేసేది. ఎక్కడ మీటింగ్ లేకపోతే ఆ గృహాన్ని దర్శించి ఓ సువార్త పాంప్లెట్ ఇచ్చి ఓ పత్రిక ఇచ్చి, అంకుల్ అంకుల్ ఈ పత్రిక చదువు, యేసుప్రభు నమ్ముకో అంకుల్, తాగుడు మానేసి అంకుల్, యేసుప్రభు గొప్ప దేవుడు అంకుల్ అని సువార్త చెప్తుంటే పాంప్లెట్ ముద్దలాగా చేసి నా ముఖాన్ని మీకు విసిరేసి, ఏ దేవుడు లేడు క్యూ లేడు ఫోరా, ఏ దేవుడు లేడు క్యూ లేడు ఫోరా, ఏ ఇట్లా అనేది. ఎంత చెప్పినా నమ్ముకోకపోయేది. తాగి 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 పక్షవాతం వచ్చింది. ఏమొచ్చింది? పక్షవాతం వచ్చింది. మూతి టొంకరమైంది, కాళ్ళు ఇట్లా, చేతులు ఇట్లా పోయినాయి, చేతులు ఏమో ఇట్లా పోయినాయి, కాళ్ళు ఇట్లా పోయింది, మూతి ఇట్లా. ఇప్పుడు వస్తుంది చర్చికి, నేను చర్చికొస్తే, నేను చర్చికొస్తే, నేను చర్చికొస్తే ఏ ప్రభు నమ్ముకితే గొప్ప కార్యం చెయ్యాలి దేవుడు, నన్ను తట్టుపడతాడు, నన్ను తట్టుపడతాడు. ఎప్పుడు ఎప్పుడు కొంతమందికి ఇట్లా కావాలి, వాస్తవం కదండి. పక్షవాతం అన్న రావాలి, కాలు చేయని పడిపోవాలి, కడుపులో ముడికిళ్ళ గడ్డన్న కావాలి, లేకపోతే క్యాన్సర్ రోగం అన్నా. ఇవి రాకపోతే దేవుని దగ్గర రామ్. దేవునికి స్తోత్రం. ఇప్పుడు తుపాకీని వదిలిపెట్టి, నక్సలిజం పాటలు వదిలిపెట్టి బైబిల్ పట్టుకొని యేసయ్య పాటలు పాడుతున్నా. తుపాకీతోని కొన్నే సాధించవచ్చు, ప్రేమతో అన్నీ సాధి.
Praise the Lord.
యేసయ్య ప్రేమ, మా అమ్మ ప్రార్థన ఈ రీతిగా నన్ను నిలబెట్టి.
Hallelujah.
అందుకనే ఈ వచనం రాసుకున్న. తోళ్ళు తోళ్ళు విచ్చ అయ్యగారికి ఇచ్చేస్తా. విచ్చల విడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు. విచ్చల విడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు. ఏ చూసే దేవుడే సయ్య ఉన్నాడు, తోళ్ళు తీస్తాడు, జాగ్రత్త కొడుక. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, తోలు తీస్తాడా తీయడా? తీస్తాడు. యేసు ప్రభుతో పెట్టుకుంటే ఈత చెట్టెక్కి జారినట్టే అనుకోకండి. నేను ఆడిందే ఆట, పాడిందే పాట, నేనేం చేసినా చెల్లుతుంది అనుకోకు. నీ తోలు నా తోలు తీసేది రోజు ఒకటి దొరకలేదు కాబట్టి దొరసానివి, దొరికే రోజు ఒకటి ఉంది. దొరకలేదు కాబట్టి దొరవు, దొరికే రోజు ఒకటి ఉంది. దొరకక ముందుకే సరి చేసుకో. తోలు తీయక మునిపే, పెళ్లి కొడుకు చేయక మునిపే, పక్షవాతం రాక మునిపే, కడపలో మూడు కిళ్ళ గడ్డం కాక మునిపే, క్యాన్సర్ రోగం కాక మునిపే, క్యాన్సర్ రోగం కాక మునిపే, మూతొంకర పోక మునిపే నువ్వు యేసు ప్రభు నమ్ముకుందువుగాక.